Hi friends, welcome to our channel. ఏవండి, ఇదిగోండి ఈ పాలు తాగిన తర్వాత నిద్రపోండి అని చెప్పి మీనా బాలుకైతే పాలిస్తుంది కదా. ఏంటో ఒకప్పుడు ఈ టైంకి ఈ చేతిలో మందు గ్లాసు ఉండేది, కానీ నన్ను ఎలా మార్చేసావు మీనా. నిజంగా నువ్వు నన్ను ఇంతలా మార్చేస్తావనుకోలేదు, నేను ఇంతలా మారిపోతానని అస్సలు అనుకోలేదు అని అనగానే, అంటే ఏంటండి ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తానంటారా ఏంటి అని అనగానే, అబ్బెబ్బెబ్బే లేదు లేదు, పెళ్ళైన తర్వాత పక్కన మంచి భార్య వస్తే జీవితం ఇంత అందంగా ఉంటుందా అనిపిస్తుంది. అదంతా పక్కన పెట్టుగాని నువ్వేంటి ఇవాళ చాలా అందంగా కనిపిస్తున్నావు అని అనగానే, చాలేండి ఇదేమి మీరు కొత్తగా తెచ్చిన చీర కాదు, పాత చీరే, మీ పొగట్టానికి ఏదో ఒక వంక ఉండాలి అంతే కదా అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇలా మాటల్లో రోహిణి డిస్కషన్ అయితే వస్తుంది. అవునవును, ఆ పాలరమ్మ అదిగో నాన్న వస్తున్నాడు, ఇదిగో మలేషియా నుంచి మా నాన్న వచ్చేస్తున్నాడు అని అనింది. అవును, అసలు వాళ్ళ నాన్న సంగతి మర్చిపోయామేంటి, మా అమ్మ కూడా ఈ గొడవలో పడి మర్చిపోయినట్టుంది. ఉండుండు, ఇప్పుడే వెళ్ళి మా అమ్మకు పాలరమ్మ వాళ్ళ నాన్న రాలేదేంటని అడుగొస్తాను అని అనగానే, అబ్బా అసలే మీ అమ్మ మంచి వేడి మీద ఉంది, ఇప్పుడు అత్తయ్య దగ్గరికి వెళ్ళి రోహిణి వాళ్ళ నాన్న సంగతి ఎత్తితే ఇక రాత్రంతా మనకు జాగారమే మిగులుతుంది అని అనగానే, అవును మీనా నువ్వు చెప్పింది కూడా కరెక్టే, కాబట్టి రాత్రంతా కూడా మర్చిపోకూడదు మర్చిపోకూడదని నిద్రపోయి ఉదయం లేచేసరికి మా అమ్మకు పాలరమ్మ వాళ్ళ నాన్న ఎందుకు రాలేదో తేల్చమని చెప్పేసి అంటాను. ఒకవేళ మర్చిపోతే ఇదిగో మీనా నువ్వు కూడా గుర్తు చేయి సరేనా అని చెప్పేసి ఈ రకంగా బాలు మీనా వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయం నాకు పనుందా ఆంటీ అని చెప్పేసి రవి బయటకైతే వచ్చేస్తాడు కదా. బయటకు వచ్చిన రవి తిన్నగా ఫస్ట్ ఇంటికే వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అక్కడ ప్రభావతి బాలు మీనా వాళ్ళను ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పటం, ఆ తర్వాత సత్యం నేను కూడా వెళ్ళిపోతాను అనగానే ప్రభావతి ఒక్కసారిగా అందరూ లోపలే ఉండండి అని చెప్పి నిర్ణయం తీసుకోవటం. రవి తెలివి తక్కువ వాడు కాదు, రవి అత్తారింట్లో ఉండిపోయే రకం కాదు. అందులోనూ కూడా శృతి రవిని వదిలిపెట్టి అస్సలు ఉండలేదు. వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఇంటికి వస్తారు. నువ్వెందుకు అంతగా ఆలోచిస్తున్నావన్న సత్యం మాటలు అన్నీ విని తన ఇంటికి తను వెళ్ళటానికి ఆలోచించి డ్యూటీకైతే వెళ్ళిపోతాడు రవి. అక్కడ డ్యూటీ కూడా అయిపోతుంది. కానీ ఇటు పుట్టింటికి వెళ్తేనేమో శృతి ఎదురా శృతి రాలేదేంటి, శృతి నిన్ను విడిచి ఒక్కరోజు కూడా ఉండదు కదా అని వాళ్ళ బలమైన నమ్మకాన్ని ఒమ్ము చేసిన వాణ్ణి అవుతాను. ఒక పక్క తిరిగి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాలి అంటే శృతితో ఛాలెంజ్ చేశాను, నువ్వు వస్తావా రావా అంటే నువ్వు నీ నచ్చిన చోటుకి వెళ్ళు, నేనైతే రాను అనింది. ఇప్పుడు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని నేను అక్కడికి వెళ్ళాలి? అసలు నాకేమీ అర్థం కావటం లేదు. అసలు ఈ ఫంక్షన్ ఏంటో గానీ నా ప్రాణం మీదకి వచ్చినట్టుంది అని చెప్పేసి రవి అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ లోపల ఫోన్ వస్తుంది రవికి. ఆంటీ కాల్ చేస్తున్నారు అని చెప్పేసి, హలో ఆంటీ చెప్పండి ఆంటీ అని అనగానే, అదేంటి బాబు రవి ఉదయం కాఫీ తాక్కుండా బయటకు వెళ్ళిపోయావు, ఇప్పటిదాకా రాలేదు, ఏమనుకోవాలి? ఎక్కడున్నావు అని అనగానే, అంటే డ్యూటీ నుంచి కాల్ వచ్చింది, ఇంపార్టెంట్ కాల్, అందుకోసమే ఇంటికి వద్దామనుకొని ఆ తర్వాత మళ్ళీ హోటల్కే వెళ్ళిపోయాను అని అనగానే, ఏంటి బాబు ఇప్పటికైనా నీ డ్యూటీ అయిందా లేదా అని అనగానే, అయిపోయింది అని చెప్పేసి అనగానే, సరే అయితే త్వరగా రా బాబు, నువ్వు వస్తే కలిసి భోజనం చేద్దామని మీ మావయ్య గారు కూడా భోజనం చేయకుండా నీ గురించే వెయిట్ చేస్తున్నారు అని అనగానే, అయ్యో నా కోసం వెయిట్ చేయటం ఎందుకు, మీరు తినేయవచ్చు కదా అని అనగానే, ఇన్ని రోజుల తర్వాత అల్లుడు మా ఇంటికి వచ్చారు, మీకు భోజనం పెట్టుకోకుండా మేమెలా తింటాం, త్వరగా వచ్చేసే బాబు అని చెప్పేసి ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఏంటో వీళ్ళ అతి మర్యాదలు నేను అస్సలు భరించలేకపోతున్నాను. వీళ్ళు నిజంగానే మారిపోయారా లేకపోతే మారిపోయినట్టు నటిస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదు. ఇంకేం చేస్తాం, ఇంటికి వెళ్ళటమే మిగిలింది అని చెప్పేసి రవి ఇంటికైతే వెళ్తాడు. అయితే శృతి అస్సలు రవితో మాట్లాడకుండా ఉంటుంది. ఇక ఇద్దరు ఫ్రెష్ అవుతారు. ఇక భోజనానికైతే కిందకి వస్తారు. భోజనం కిందకి వచ్చిన తర్వాత చాలా ఆంటీ నేను ఎక్కువ తినను అని చెప్పేసి భోజనం చేసేసి ఇక గదిలోకైతే వెళ్ళిపోతారు రవి శృతి వాళ్ళు. ఇక వెంటనే రవి, శృతి ఇది కరెక్ట్ కాదు శృతి అని చెప్పేసి అనగానే, ఏంటి రవి ఏంటి కరెక్ట్ కాదు, ఉదయం వెళ్ళి వెళ్ళిపోయావు, ఇప్పటిదాకా ఒక్క ఫోన్ కాల్ కూడా లేదు, అరే తిన్నావా ఉన్నావా అని నన్ను పట్టించుకోవా అని అనగానే, అదేంటి శృతి నువ్వేమైనా బయటకు వెళ్ళావా, మీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నావు కదా, యాక్చువల్గా ఆడపిల్లలు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే సంతోషంగానే ఉంటారు కదా, అలాంటప్పుడు నువ్వు నాకు ఒక్క ఫోన్ కాల్ చేసావా, లేట్ అయింది, ఇక ఆంటీ నాకు కాల్ చేశారు కానీ నువ్వు ఒక్క మిస్డ్ కాల్ అయినా ఇచ్చావా చెప్పు, అయినా ఏమనుకుంటున్నావు శృతి, ప్రాబ్లం మనిద్దరి మధ్య వచ్చిందా, ఏదో ఫంక్షన్లో చిన్న ప్రాబ్లం వచ్చింది, దానంత మాత్రాన నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావు, ఒకటి గుర్తుపెట్టుకో, మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, ఒకరికి ఒకరి సంతోషం కోరుకోవాలి, కానీ నేను ఈ ఇంట్లో ఉంటే సంతోషంగా ఎలా ఉంటాననుకుంటున్నావు? ఆఫ్కోర్స్ ఆ ఇల్లు కన్నా ఈ ఇల్లు విశాలంగా ఉండొచ్చు, సౌకర్యాలు మెండుగా ఉండొచ్చు, కానీ నేను అక్కడ ఉంటేనే సంతోషంగా ఉంటాను శృతి, నువ్వేమో నాతో పాటు వచ్చేసేయంటే రాను అని చెప్పేసి మొండికేసి కూర్చుంటున్నావు, అలాంటప్పుడు నేను సంతోషంగా ఇక్కడ ఉండను, నా సంతోషం నీకు అవసరం లేదనే కదా అర్థం, అందుకోసమే కదా నువ్వు నాకు కాల్ చేయలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటూ ఉంటాడు మన రవి అయితే. అసలు నీకు విషయం తెలుసా, ఈ అక్కడ ఫంక్షన్లో ఎంత పెద్ద గొడవ జరిగిందో తెలుసా, నిజం తెలుసుకోకుండా నోటకొచ్చినట్టు మాట్లాడేశాం, కానీ ఇక్కడ ఎవరిది తప్పు లేదు అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు రవి, మీ అన్నయ్య బాలు మా నాన్నను కొడితే తప్పు లేదా అని చెప్పేసి అనగానే, అబ్బా ఎందుకు కొట్టాడో చెప్పమంటావా, నేను కామాక్షి అత్తకు కాల్ చేశాను, మొత్తం జరిగింది ఉన్నదున్నట్టు పూసగుచ్చినట్టు చెప్పింది తెలుసా, అంతెందుకు మా వదినను నువ్వు ఇలా దొంగతనం చేసి బతికే కన్నా ఎక్కడైనా అడుక్కొని తిని బతకొచ్చు కదా అని చెప్పేసి అనింది. ఒక విషయం గుర్తుపెట్టుకో శృతి, నిన్నెవరైనా సరే చెయ్యని తప్పుకు నీ మీద నింద వేసి నిన్నే దొంగ అని ఆ మాట నిన్నెవరైనా అంటే అదంతా విని నేను సైలెంట్గా ఉంటే నీకు కోపం వస్తుందా రాదా? అదే అన్నవాడి చంప పగల కొడితే సూపర్ రవి, వాడికి కరెక్ట్ సమాధానం చెప్పావని నువ్వనవా? ఇవన్నీ పక్కన పెట్టేసేయ్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎవరి దగ్గరైనా ఉంటాయి, అన్నీ పక్కన పెట్టేయాలి. భార్యాభర్తలన్నాక మనిద్దరమే సంతోషంగా ఉండాలి. అక్కడ అందరూ ఫీల్ అవుతున్నారు. రేపు ఉదయమే మన ఇంటికి మనం వెళ్ళిపోతాం శృతి, హ్యాపీగా నాకు నువ్వు నీకు నేను. ఆ ఇంట్లో అందరూ నీతో మంచిగానే ఉంటారు కదా. అందుకోసమే ఇక ఏవో చిన్న చిన్న డిస్కషన్స్ జరిగినాయని మన కాపురాన్ని మన చేతులతోనే మనం నాశనం చేసుకోకూడదు. ఉదయాన్నే హ్యాపీగా నువ్వు డబ్బింగ్కి వెళ్తావు, నేను హోటల్కి వెళ్తాను, ఈవినింగ్ అలా ఇద్దరం బయటకు వెళ్తాం, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. నీ ఇష్టం, చెప్పింది చెప్పాను, ఇక నేను నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. ఉదయానికి నువ్వు లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని రెడీగా ఉండు అని చెప్పేసి ఇక మొత్తానికి రవి అయితే అంటూ ఉంటాడు. ఇక రవి శృతి ఇద్దరు కూడా నిద్రపోతారు కదా. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మళ్ళీ మీనా పూలకు వెళ్ళటం, ఇంటి ముందు పూల కొట్టు ఏర్పాటు చేసుకోవటం, అందులోనూ ఇక్కడ అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్లు రెడీ చేయటం అంతా కూడా రెడీ చేస్తూ ఉంటుంది. అందరూ కూడా కలిసి బ్రేక్ఫాస్ట్ని తింటూ ఉంటారు. ఇలా అందరూ కూడా ఒకరికొకరు బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నప్పుడు, ఒరేయ్ నా ఎదురుగా నువ్వు ఉండొద్దురా, నాకు నిన్ను చూస్తుంటుంటే బీపీ బీపీ వచ్చేస్తుంది. మామూలుగా అయితే రవిగాడు శృతి కూడా మనతో కలిసే బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు. పాపం ఇప్పుడు వాళ్ళు మన పక్కన లేకుండా పోయారు. నిన్ను చూస్తుంటుంటుంటే నాకు నా రవిగాడే గుర్తొస్తున్నాడ్రా, నువ్వు చేసిన తప్పే గుర్తొస్తుంది అని చెప్పేసి అనగానే, అవునవును నేను చేసిన తప్పే నీకు గుర్తొస్తుంది, అసలు నేను ఏ తప్పు చేయలేదన్న విషయం నీ అంతట నీకు ఎప్పుడో తెలుస్తుందిలే ప్రభావతమ్మ అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక అవును ఇక నీలాంటోడు ఒక ఫంక్షన్కి వస్తే నా పరువు ఎంతగానో పోతుంది. నిజం చెప్పాలి అంటే రోహిణి వాళ్ళ నాన్న ఫంక్షన్కి రాకపోవటమే చాలా మంచి పనైంది, లేకపోతే ఇంకా నా పరువు పోయేది అని చెప్పేసి ప్రభావతి అంటూ, అవునమ్మా రోహిణి, మీ నాన్న మలేషియా నుంచి బయలుదేరాడన్నావు కదా, ఏంటమ్మా మీ నాన్న ఇంకా రాలేదేంటి అని అడగానే అడుగుతుంది కదా పాలరమ్మ, అవును మీ నాన్న ఎక్కడా అని చెప్పేసి ఒక పక్క మన బాలు, ఒక పక్క సత్యం, మీనా, మనోజ్తో సహా చెప్పు చెప్పు రోహిణి చెప్పు, మీ నాన్న ఎక్కడా, ఎందుకు రాలేదు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే దొరికిపోయాను, ఇప్పుడు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి రోహిణి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే యాక్చువల్గా మా డాడీ వచ్చేవాళ్ళు, కాకపోతే మా డాడ్ వచ్చే టయానికి ఇక్కడ పెద్ద గొడవ జరుగుతుంది, అందుకోసమే మా డాడ్ని రావద్దు అని చెప్పేసి అన్నాను అని అనగానే, అంటే ఏంటి ఇక్కడ దాకా వచ్చి మీ నాన్నను వెనక్కి పంపించేశావా అని అనగానే, అంటే యాక్చువల్గా డాడ్కి ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయంట, ఆ మీటింగ్స్ చూసుకొని తన వర్క్ని పక్కన పెట్టి మరీ బయలుదేరారు. ఇక్కడికి వచ్చేసరికి మన ఇంట్లో వాళ్ళు ఇలా తిట్టుకొని కొట్టుకొని చూస్తే నా కూతురు ఇలాంటి వాళ్ళ ఇంటికి కోడలుగా వెళ్ళిందా అని మళ్ళీ డాడ్ ఎక్కడ ఫీల్ అవుతారేమోనని చెప్పేసి ఫంక్షన్ అయిపోయింది డాడ్, ఇంటికి వచ్చేసాము అని చెప్పేసి అంటే ఇంపార్టెంట్ మీటింగ్ ఒకటి ఉంది, ఆ మీటింగ్ తోటి కోట్ల బిజినెస్ టర్నోవర్ జరుగుతుంది అని చెప్తే నెక్స్ట్ టైం వద్దులే డాడీ అని నేనే రావద్దన్నాను ఆంటీ అని చెప్పేసి అనగానే, నాకెందుకో ఇదంతా కూడా ఈ పాలరమ్మ ఆడుతున్న పచ్చి అబద్ధం అనిపిస్తుంది అని చెప్పేసి బాలు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అదేంటమ్మా, పోనీ అక్కడ గొడవ జరిగింది అనుకో, మీ నాన్న రాక రాక ఇన్ని రోజులకు వచ్చాడు, వచ్చినప్పుడు మన ఇంటికి తీసుకుని రావాలి కదా, ఇక్కడ ఉండి ఒక రెండు రోజులు ఉన్న తర్వాతే వెళ్ళేవాళ్ళు కదా, మళ్ళీ ఆయన ఎప్పుడు వస్తాడని. అయినా మీ నాన్న వచ్చిన విషయం రాలేదన్న విషయం నా అంతలు నేను అడిగేదాకా నువ్వు చెప్పలేదు. అసలు ఏమనుకుంటున్నావమ్మా మీ నాన్న సంగతి? కూతుర్ని చూసుకుని ఇక్కడ దాకా వచ్చి ఏ కన్నతండ్రైనా కూతురి ముఖం చూడుకోకుండా కూతురు బాగోగులు చూడుకోకుండా వెళ్ళిపోతారా? అసలు మీ నాన్న కనిపిస్తే నాకు అడగాలనిపిస్తుంది. అసలు ఈసారి మీ నాన్నతో నాకు వీడియో కాల్లో చేపించు, మీ నాన్నతో వీడియో కాల్ మాట్లాడతాను అని అనగానే ఓకే ఆంటీ అని అంటూ ఉండంగా, ఎప్పుడో కాదు ఇప్పుడే మాట్లాడిచ్చు అని అంటూ ఉండంగా, అంటే ఇప్పుడు వాళ్ళ టైమింగ్స్ వేరు కదా ఆంటీ, అందులోనూ కూడా పార్లర్లో ఇవాళ త్వరగా కస్టమర్స్ వస్తాను అని చెప్పేసి అన్నారు, త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి అనగానే, అదేంటమ్మా నువ్వేదో అక్కడ జాబ్ చేసిన దానిలాగా అంతగా ఇదైపోతున్నావు, జీతాలు ఇచ్చేవాళ్ళు త్వరగా రాలేరా ఏంటి, జీతాలు బాగానే ఇస్తావు కదా, ఒక గంట ముందు రమ్మని చెప్పు అని అనగానే, ఎంత శాలరీస్ ఇచ్చినా కూడా ముందుగా రమ్మని చెప్పాలి కదా, నేను కూడా వెళ్తేనే కదా వర్క్ ఫాస్ట్గా జరుగుతుంది, అందుకోసమే ఆంటీ అని చెప్పేసి రోహిణి అయితే తప్పించేసుకుని అక్కడి నుంచి తిన్నగా పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మొత్తానికి బాలు, మీనా నువ్వు నమ్మేశావా? అసలు అన్నీ కూడా అబద్ధాలే, ఏ కన్న తండ్రైనా సరే గుమ్మం దాకా వచ్చి కూతురు ముఖం చూడకుండా వెళ్తారా? నేను నమ్మను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే నేను నమ్మను అని చెప్పేసేసి ఇలా అనుకుంటూ ఉండంగా, అబద్ధాలు ఎప్పటికైనా బయటపడతాయండి, ఒకవేళ నిజం అయితే అది ఎప్పటికీ స్ట్రాంగ్గానే ఉంటుంది. అయినా సరే నిన్నటిదాకా వాళ్ళ విషయంలో జరిగిపోయింది, మళ్ళీ ఇప్పుడు రోహిణి వాళ్ళ విషయం మనకెందుకు చెప్పండి, ఇక మీరు బయలుదేరండి అని చెప్పేసి అనగానే సరే అయితేలే అని చెప్పేసి కీస్ పట్టుకొని బాలు అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రవి వచ్చేసేసి నిద్ర పట్టక మార్నింగ్ అయితే బయటకైతే వెళ్ళిపోతాడు వాకింగ్కి ప్రశాంతత కోసం. రిటర్న్ వాకింగ్ నుంచి ఇంటికి వస్తారు. ఇంటి దగ్గరికి వచ్చేసరికి అల్లుడు గారు మీరు పైన లేరా, గుమ్మం దగ్గర ఉన్నారేంటి అని అనగానే, అంటే వాకింగ్కి వెళ్ళొచ్చాను అని అనగానే, అవునా, మా అమ్మాయి ఇంకా నిద్రపోనట్టుంది, కాఫీ ఏమైనా కావాలా అని అనగానే, అక్కర్లేదు, అస్సలు నాకేమీ అక్కర్లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే మన రవి పైకైతే వెళ్ళిపోతాడు. అదేంటండి అల్లుడు గారు లేవలేదేమో, ఇద్దరు డోర్లు వేసుకుని గదిలోనే ఉన్నారనుకున్నానండి అని అనగానే, నువ్వంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, రవి ఇప్పుడే వచ్చుంటాడులే, మన మాటలేమీ వినుండడు అని చెప్పేసేసి ఇక అనుకుంటూ ఉండగా శృతి లెగుస్తుంది. ఇక రవి అయితే ఫ్రెష్ అవుతాడు. చూడు శృతి, నువ్వు త్వరగా రెడీ అవుతానంటే ఇంటికి వెళ్తాం, లేకపోతే నువ్వు ఇక్కడే ఉంటావు, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసేసి రవి ఫ్రెష్ అవడానికైతే వెళ్తాడు. ఇక శృతి కిందకైతే వస్తుంది. బేబీ కాఫీ ఇమ్మంటావా అని అనగానే, ఆ ఇవ్వమ్మా అని చెప్పేసి అంటూ కాఫీ అయితే తాగుతుంది. ఛీ, అస్సలు బాగోలేదు, మీనా స్ట్రాంగ్గా కాఫీ పెడుతుంది, మీనా చేతి కాఫీని చాలా బాగా మిస్ అవుతున్నాను అని అనగానే, అదేంటి బేబీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళనే ఇంకా తలుచుకుంటున్నావు, ఆ మీనా ఒక పెద్ద దొంగ, వదిలేసే వాళ్ళ సంగతి అని అనగానే, తప్పమ్మా, మీనా ఎప్పటికీ అటు పని అటువంటి పని చెయ్యదు, ఏదో నేను నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోక మాట్లాడాను, బాలు డాడీ ఒంటి మీద చేయి వేయటం తప్పు అంతే తప్ప మీనా దొంగ చే దొంగతనం చేసేదన్నది మాత్రం కరెక్ట్ కానే కాదు, ఎందుకంటే మీనా మంచి మనసు నాకు బాగా తెలుసు కాబట్టి అని చెప్పేసి అంటూ ఉండంగా, ఇదేంటిది బేబీకి ఆ ఇంటి మీద ఆ ఇంట్లో వాళ్ళ మీద బాగానే నమ్మకం ఉన్నట్టుంది అని చెప్పి ఇప్పుడు ఎందుకైనా మంచిది టాపిక్ డైవర్ట్ చేయాలి అని చెప్పేసి, ఇంకేంటి బేబీ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయమంటావు అని అనగానే, రవి ఒకటే నన్ను ఆ ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడమ్మా, నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, బేబీ మీ నాన్నను తిట్టిన వాడికి కొట్టిన వాడి దగ్గరికి వెళ్తావా అని అనగానే, నాన్నను తిట్టారని కొట్టారని నా కాపురాన్ని నేను కూల్చుకోలేను కదమ్మా, ఎప్పటికైనా నేను ఆ ఇంటికి వెళ్లాల్సిందాన్నే కదా, కానీ బాలుకి కొవ్వు పొగరు ఎక్కువైపోయింది, పొగరు దించాలి అంటే బాలు ఈ ఇంటికి వచ్చి నాన్న కాళ్ళు పట్టుకొని కొట్టినందుకు క్షమాపణ చెప్పేదనే తప్ప నేను ఆ ఇంటికి వెళ్ళను అని రవికి తేల్చి చెప్పేస్తాను, అప్పుడే ఆ ఇంటికి వెళ్తాను, సరేనమ్మా ఫ్రెష్ అవుతాను అని చెప్పేసి శృతి అయితే పైకైతే వెళ్ళిపోతుంది. ఇదేంటండి బాలు ఇంటికొచ్చి క్షమాపణ చెప్తే అత్తారింటికి కాపురానికి వెళ్ళిపోతానని మన అమ్మాయి అంత గట్టిగా చెప్పేస్తుంది, రవినైనా ఎంతలోకంతా మార్చొచ్చేమో గానీ మన అమ్మాయిని అస్సలు మార్చలేమో మార్చలేమేమో నాకు భయంగా ఉందండి. మళ్ళీ ఇంతటి అవకాశం రాదు, అల్లుడు కూతురు వెళ్ళిపోతారేమో అని చెప్పేసి అనగానే ఆ బాలుగాడికి పొగరెక్కువ కాబట్టి వాడు పొర్రపాటును కూడా నా కాళ్ళ దగ్గరకు వచ్చి వాడు క్షమాపణ చెప్పడు, నువ్వేమీ టెన్షన్ పడద్దు శోభ అని చెప్పేసి సురేంద్ర అంటూ ఉంటాడు. ఇక వెంటనే చూడు, నేను ఫ్రెష్ అవుతాను, ఆ ఇంటికి రావాలి అంటే నాదొక కండిషన్ అని అనగానే ఏంటి నీ కండిషన్ అని రవి అడగంగానే మీ అన్నయ్య బాలు మా నాన్న ఒంటి మీద చెయ్యేసినందుకు క్షమాపణ చెప్పమని చెప్పు, మా డాడీ కాళ్ళు పట్టుకొని సారీ చెప్పమని చెప్పు, అప్పుడు నేను ఆ ఇంటికి వస్తాను అని చెప్పేసి అనగానే అవునా, మా అన్నయ్య కాబట్టి ఒక్క దెబ్బతో వదిలేశాడు, నేనైతేనా చొప్పు తెగేటట్టు కొట్టేవాణ్ణి, సొంత మావయ్యని కూడా చూసుండేవాణ్ణి కాదు అని చెప్పేసి మన రవి చెప్పంగానే రవి ఏంటి ఇలా మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే ఎలా మాట్లాడుతున్నానా, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి డోర్ అయితే లాక్ చేస్తాడు. ఇదిగో మీ అమ్మ మీ నాన్న అసలు మనకి ఈ ఫంక్షన్ ఎందుకు ఏర్పాటు చేశారో తెలుసా? పెద్ద గొడవ సృష్టించి వాళ్ళు అనుకున్నట్టుగా ఈ ఇంటికి నన్ను ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకొని కూతుర్ని తన ఇంట్లోనే పెట్టుకోవాలని ఇదంతా కూడా మీ అమ్మ మీ నాన్న ఆడిన పెద్ద నాటకం. ఈ నాటకంలో ఫస్ట్ నుంచి బాలు అన్నయ్యను వాళ్ళు రెచ్చగొడుతూనే వచ్చారు. కానీ బాలు అన్నయ్య మన కోసం, వదినకిచ్చిన మాట కోసం సైలెంట్గా ఉండి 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 అవకాశం ఎక్కడ రాలేకపోవటంతో చివరాఖరకు వదిన మీద దొంగతనం నెప్పితే తప్ప అన్నయ్య నోరు విప్పడని ఇదంతా కూడా మీ అమ్మ మీ నాన్నాడిన పెద్ద నాటకం అని అనగానే షటప్ రవి, మా అమ్మ మా నాన్న మరీ నా కోసం ఇంత చీప్ ట్రిక్స్ అస్సలు ప్లే చేయరు, వాళ్ళకంటూ కొన్ని విలువలు గౌరవాలు ఉన్నాయి. మా అమ్మ మా నాన్న కోసం మరీ నువ్వు ఇంత దిగజారిపోయి మాట్లాడటం నేను అస్సలు సహించలేకపోతున్నాను అని చెప్పేసి అనగానే అవునా, మీ అమ్మ మీ నాన్న అంత దిగజారి విషయాలు చేయరని అంటావా? సరే అయితే నేను మార్నింగే వాకింగ్కి వెళ్ళాను, నేను ఇంకా నిద్ర లేవలేదేమోననుకొని మన ఇద్దరం బెడ్రూమ్లోనే ఉన్నామనుకొని మీ అమ్మ మీ నాన్న మాట్లాడుకుంటున్న మాటలు గుమ్మం దాకా వచ్చి నేను రికార్డ్ చేసిన వీడియో చూడు, నీలాంటి వాళ్ళు నిజం చెప్తే నమ్మరు కదా, అందుకోసమే సాక్ష్యం కావాలి కాబట్టే నీకు నేను ఇప్పుడు ఈ వీడియోని చూపిస్తున్నాను చూడు శృతి అని చెప్పేసి అనగానే ఏవండి మన అమ్మాయి అల్లుడు గారు ఇంత ఫైట్ చేశాం, ఆ బాలుని రెచ్చగొట్టేటట్టు చేశాం, ఇన్ని లక్షలు పెట్టి ఫంక్షన్ ఏర్పాటు చేసినందుకు అమ్మాయి మన ఇంటికి వచ్చేసింది. కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు వింటుంటుంటేనండి ఆ ఇంటికి శాశ్వతంగా వెళ్ళిపోతారేమోనని భయం వేస్తుంది. రేపొద్దున్న మన అమ్మాయి మనసు మారిపోయి అత్తారింటికి వెళ్ళిపోతుందేమోనండి. అప్పుడు ఇప్పుడు దాకా చేసిందంతా కూడా పాడైపోతుంది కదా. ఇంత లక్షలు పెట్టి అసలు ఈ చిన్న ఫంక్షన్ని ఇంత గ్రాండ్గా ఎందుకు చేశాం? ఇల్లరికి పల్లుడుగా రవి రావాలనే కదా. కానీ ఇప్పుడు అమ్మాయి వెళ్ళిపోతుందేమోనండి. ఆ బాలుగాన్ని ఒక్కసారి కాదు పదిసార్లు రెచ్చగొట్టినా రెచ్చిపోలేదు. చివరాఖరికి భార్య మీద ఏదో చైన్ దొంగతనం చేశాడని నిందలు వేసి ఇక రోడ్డు మీద ముష్టెత్తుకుని బతకొచ్చు కదా అన్న మాటతో మీ చంప పగల కొట్టాడు. ఇదంతా కూడా భరించాం. ఇప్పుడు మన అమ్మాయి ఆ ఇంటికి వెళ్ళిపోతానంటే ఏం చేయాలో అర్థం కావటం లేదండి అని అనగానే, అవునా, సరే అయితే ఒకవేళ మన అమ్మాయి మైండ్ మారో లేకపోతే రవి మీద ప్రేమతోనో ఆ ఇంటికి వెళ్ళిపోతాను మమ్మీ, ఆ ఇంటికి వెళ్ళిపోతాను డాడీ అనిందనుకో, నువ్వు అడ్డుపడద్దు నేను అడ్డుపడను అని అనగానే, అదేంటండి అని చెప్పేసి అనగానే, అదంతే, సరేనమ్మా అలాగే చెయ్యి, సరే అయితే జాగ్రత్తగా ఉండు అని ఆ అమ్మాయికి జాగ్రత్తలు చెప్పు. అమ్మాయి లగేజ్ పట్టుకొని రెండడుగులు ముందుకు వేస్తుంది. ఇక వెంటనే ఒక్కసారిగా నువ్వు కుప్ప కూలిపోయి పడిపో అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అని అనగానే, అవును నీకు హార్ట్ అటాక్ వచ్చినట్టు నటించు, డాక్టర్తో నేను ఎలా చేయాలో అదంతా చెప్పిస్తాను, ఇక నెల రోజులు రెస్ట్లో ఉండాలి అని చెప్పేసి అంటారు. అప్పుడు ఈ టైంలో మీ అమ్మకు నువ్వు కాకపోతే ఎవరున్నారు బేబీ, నువ్వుంటేనే మీ అమ్మ సంతోషంగా ఉంటుంది, నువ్వు ఇక్కడే ఉండు బేబీ అని అనగానే వాళ్ళ అమ్మ ఆరోగ్యం గురించైనా సరే శృతి అక్కడే ఉంటుంది. ఇక రవిని కూడా తోడు ఉండమని చెప్తుంది. ఇక వన్ మంత్ మన ఇంట్లో ఉంటారు. నెల రోజులు ఉన్న అల్లుడు గారికి మన ఇల్లే అలవాటైపోతుంది. ఆ తర్వాత మనం వీళ్ళని ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండేటట్టు ఈ నెల రోజుల్లో మెల్లగా మార్చేసామే అనుకో, ఆ ఇంటి వైపు కాదు కదా ఆ సందు వైపు కూడా వాళ్ళు తలెత్తేకోకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అనగానే, ఐడియా చాలా బాగుందండి, ఇలాగే చేద్దాం, ఇదే కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న వీడియోని చూపించడంతో శృతి షాక్ అయిపోతుంది. ఏంటి, నన్ను శాశ్వతంగా ఇంటికి ఉంచేటానికి, నిన్ను ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవటానికి మా మామ్ డాడ్ మరీ ఇంత చీపుగా ఆలోచిస్తున్నారా అని అనగానే, చూసావా శృతి, ఈ ఫంక్షన్లో గొడవ స్టార్ట్ చేసిందే మీ అమ్మ మీ నాన్న అని తెలిసింది. ఇప్పటికి కూడా ఆ ఇంటికి వెళ్ళాలి అంటే బాలు అన్నయ్య నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాలా చెప్పు అని అనగానే, సారీ రవి, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను రా, సారీ రవి, నేను ఇక ఈ క్షణం ఇక్కడ ఉండను, మా అమ్మ నాన్న ఇలాంటి వాళ్ళని తెలిసిన తర్వాత హ్యాపీగా ఆ ఇంటికే వెళ్ళిపోదాం పద రవి అని చెప్పేసి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని కిందకైతే వస్తారు. కిందకి వచ్చేసరికి ఇక శోభ, ఏంటి బేబీ, మీ నాన్నను అంత అనుమానించినా అవమానించినప్పటికీ కూడా ఆ ఇంటికి వెళ్ళిపోమంటున్నావు, వెళ్ళిపోతున్నావా? అంతేలే, ఎంతైనా ఆడపిల్ల పుట్టింట్లో చక్కగా పెరుగుతుంది, అత్తారింటికి వెళ్ళిపోయిన తర్వాత తన జీవితం అంతా కూడా అత్తారింట్లోనే కదా, అందరి కూతుర్లానే నీ నీ జీవితం నువ్వు చూసుకుంటున్నావు, మంచి నిర్ణయమే తీసుకున్నావులే బేబీ, మంచి నిర్ణయమే తీసుకున్నావు అని చెప్పేసేసి శోభ అంటూ ఉంటుంది. సరే అయితే బయలుదేరుతున్నాం, వెళ్ళొస్తాను నాన్న అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా ఇక ఒక్కసారిగా మన మన ఇక శృతి వచ్చేసేసి, ఏంటమ్మా ఇంకా నీకు హార్ట్ అటాక్ రాలేదా? ఇంకా కుప్ప కుప్ప పడిపోలేదే కిందకి? ఇక డాక్టర్ నీకు నెల రోజులు రెస్ట్ చెప్తారు కదా, అప్పుడు నన్ను ఈ ఇంట్లో ఉంచేద్దాం అనుకున్నావు కదా, ప్లాన్లు మీద ప్లాన్లు, నన్ను ఈ ఇంట్లో శాశ్వతంగా ఉంచడానికి బాగానే ప్లాన్ చేసావు, మరి ఇంకా హార్ట్ అటాక్ రాలేదేంటమ్మా? నేనేమైనా అనాలా? అప్పుడే హార్ట్ అటాక్ వస్తుందా? ఓహో రవి గుమ్మం దాటి వెళ్ళిన తర్వాత అప్పుడు మా అమ్మకు హార్ట్ అటాక్ వస్తుందేమో, అప్పుడు నేను సీరియల్లో సినిమాల్లో చూపించినట్టుగా మామ్ అని చెప్పేసి పరుగు పరుగున వస్తాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శోభా సురేంద్ర షాక్ అయిపోతారు. శృతి అని అనగానే, ఏంటి మమ్మీ ఏంటి, కూతురు మీద ఎంతో ప్రేమ ఉంది, మా మామ్ డాడు నాకు మాత్రమే కాదు నా భర్తకి నా అత్తింటి వారికి రెస్పెక్ట్ ఇస్తున్నారు అనుకున్నాను, కానీ ఇదంతా మీరు చేస్తున్నది నటన అని నాకు అర్థమైపోయింది. కేవలం నేను డబ్బింగ్ ఆర్టిస్ట్గా నటనని చూసిన వాళ్ళని మాత్రమే డబ్బింగ్ చెప్తాను, కానీ నా కన్న తల్లిదండ్రులే నా ముందు ఇంతగా నటిస్తారని ఎప్పుడూ నేను అనుకోలేదు. ఛీ, మీరు మరీ ఇంత దిగజారిపోతారని ఎప్పుడూ అనుకోలేదు మామ్, ఎప్పుడూ అనుకోలేదు. మీలాంటి వాళ్ళ మూలాన మా అత్తయ్య వాళ్ళను అనవసరంగా చాలా బాధ పెట్టాను. పదరవి, వెళ్ళి బాలు మీనాకి వీళ్ళ తరపున నేనే నా క్షమాపణ చెప్తాను అని చెప్పేసి ఒక్కసారిగా శృతి ఉన్ను రవి అక్కడి నుంచి తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఒక్కసారిగా ఇంటికి వచ్చేసరికి సత్యం ప్రభా ప్రభా అని చెప్పి అనగానే ఏంటండి అని అంటూ ఉండంగా ఒకసారి అటు చూడు, ఎవరొచ్చారో చూడు అని చెప్పేసి అనగానే ఇక రండి రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. అమ్మ శృతి, నీ మీద ఎంత బెంగ పెట్టుకున్నానో తెలుసా అమ్మా అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా మన మీనా ఆగండి, అక్కడే ఆగండి, మీరు ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని అనగానే అదేంటి రోహిణి, మా అదేంటి మీనా, మా మీద నీకు కోపం ఉందా? అవన్నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని అనగానే రావద్దని చెప్తున్నాను కదా, మీరు రావటానికి వీల్లేదంతే అని చెప్పేసి హారతి అయితే తీసుకొని వస్తుంది. ఫంక్షన్లో ఎంతమంది కల్లో నీ మీద పడుంటాయి, నీకు దిష్టి తీసి హారతి ఇచ్చిన తర్వాత మనం బోలెడన్ని కబుర్లు చెప్పుకోవచ్చు అని చెప్పేసి రండి రవి రా శృతి అని చెప్పేసి దిష్టి తీసి వాళ్ళని లోపలికైతే ఆహ్వానిస్తుంది. ఇక వెంటనే మీనా లోపలికి రావటంతో ఒక్కసారిగా మీనాని హాక్ చేసుకుంటుంది మన శృతి అయితే. సారీ మీనా, మా నాన్న వాళ్ళ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని అనగానే అయ్యో శృతి, నువ్వెందుకు క్షమాపణ చెప్పాలి, జరిగిందంతా కూడా మర్చిపోదాం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రోహిణి, ఏమే ఇప్పుడు ఈవినింగ్ ఇంటికి వెళ్తే మా నాన్నను వీడియో కాల్లోనైనా చూపించమని అడుగుతుంది, ఎన్నిసార్లు అని చెప్పేసి వీడియో కాల్లో చూపించాలి, ఎప్పుడు మలేషియా మటన్ కొట్టు మస్తాన్ అయిపోయాడు, ఇప్పుడు మా నాన్నను ఇంకొకరిని నటించమని చెప్పాలి, ఏంటి నా జీవితం ఇలా తయారైంది అని చెప్పేసేసి ఇక రోహిణి పార్లర్లో టెన్షన్ పడుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి రోహిణి ఇంటికి వచ్చిన తర్వాత అటు రవి, ఇటు మనోజ్, ఇటు ప్రభావతి ఎక్కడా, మీ నాన్న ఎక్కడా, మీ నాన్న వీడియో కాల్లో ఎక్కడా, చూపించు చూపించు అని రోహిణి పీకల మీద కూర్చుంటారు. మరి రోహిణి మావయ్యని ఎలా అయితే అబద్ధంగా నటించమని చెప్పిందో ఇప్పుడు కన్న తండ్రిని కూడా అద్దెకు తీసుకుని వచ్చి వీడియో కాల్లో మలేషియాలో ఉన్నట్టు నటించమని చెప్తుందా? ఒకవేళ నటించమని చెప్తే నమ్మిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ అదే రాజమండ్రి కాకినాడ ఏరియాలో కనిపిస్తే మన రోహిణి పరిస్థితి ఈసారి ఇంట్లో ఏ రకంగా ఉండబోతుంది? లేటెస్ట్ ఎపిసోడ్లో ఇంకేం ట్విస్టులు జరగబోతున్నాయి? ఈ వీడియోస్ అన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends.